హాయ్ గైస్, నేను మీ Shravani. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కప్ కేక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించబోతున్నాను అండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట కప్ కేక్స్. నేను చూపించబోయే విధంగా కనుక మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేశారు అంటే చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చింది ఏంటనేది. అండ్ తినడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. సో తప్పకుండా మీ అందరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. ఫస్ట్ ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని జల్లెడ తీసుకొని అందులోకి 1.5 కప్పు మైదా వేసుకోవాలి. అలాగే 1 tablespoon baking powder, half tablespoon baking soda కూడా ఇందులోనే వేసేస్తున్నాను అనమాట. ఇలాగా అన్నీ వేసుకున్న తర్వాత ఈ పౌడర్ని మనం జల్లించి తీసుకోవాలి. ఎప్పుడు కూడా మీరు కేక్ మిక్సింగ్ చేసేటప్పుడు ఈ విధంగా జల్లించే తీసుకోవాలన్నమాట. మనకి ఏవైనా ఉండలు అలాంటివి ఉంటే కూడా మనకి ఈ జల్లెడలో వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఈ విధంగా జల్లించి తీసుకోవాలి. నేను baking powder, baking soda same బ్రాండే use చేస్తున్నాను. సో ఇక్కడ మీకు క్లియర్గా బ్రాండ్ నేమ్ కూడా చూపించాను కదా, మీకు ఏ బ్రాండ్ కావాలి అనేది కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా జల్లించి తీసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా జల్లించి తీసుకున్న తర్వాత ఈ పౌడర్ అంతా కూడా ఒకసారి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము కేక్ బ్యాటర్ మిక్స్ చేసుకోవడానికి ఇంకొక బౌల్ అనేది తీసుకోవాలన్నమాట. సో ఇలాగ ఇంకొక బౌల్ తీసుకున్న తర్వాత ఇందులోకి 2 ఎగ్స్ అయితే నేను వేసుకుంటున్నాను. సో మీరు వెజ్ చేసుకోవాలి అనుకుంటే కనుక, అంటే ఎగ్స్ యూస్ చేయకుండా చేసుకోవాలి అంటే కనుక ఈ ఎగ్స్ ప్లేస్లో బటర్ కానీ లేదా ఆయిల్ కానీ యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఎగ్స్ యూస్ చేస్తున్నాను అనమాట. సో 2 ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. నేను ప్రిపేర్ చేస్తున్న ఈ బ్యాటర్ వచ్చి 21 కప్ కేక్స్ అయితే వస్తుందండి. నేను కప్ కేక్స్కి మామూలుగా మనము యూస్ చేస్తాం కదా, సో అవైతే నా దగ్గర లేదు, అందుకే ఇంట్లో ఉన్న కాఫీ కప్స్తో చేసుకుంటున్నాను అనమాట. మీరు కావాలి అనుకుంటే మనకి ఇక్కడ నేను మీకు ఫోటో కూడా యాడ్ చేస్తాను. ఇలాంటివి మనకి బయట మార్కెట్లో దొరుకుతాయి. కప్ కేక్స్కి మనకి ఆ పేపర్ టైప్లో దొరుకుతాయి అనమాట. సో వాటిని తెచ్చి చేసుకున్నారంటే మీకు 21 కప్ కేక్స్ అయితే వస్తాయి నేను చూపించే బ్యాటర్తో. ఇలాగ 2 ఎగ్స్ కొట్టి వేసుకున్న తర్వాత నేను ఇక్కడ బీటర్తో బాగా బీట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా బాగా నురగ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. ఇలాగ బీట్ చేసుకున్న తర్వాత 1 కప్ షుగర్ పౌడర్ అయితే తీసుకుంటున్నాను. ఇలాగ కొంచెం కొంచెంగా షుగర్ పౌడర్ని వేసుకుంటూ మనం బీట్ చేసుకోవాలన్నమాట. ఇలా బీట్ చేసుకోవడం వల్ల మనకి కప్ కేక్స్ అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట.
సో చూసారు కదండి, ఈ విధంగా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బటర్ అనేది యూజ్ చేస్తున్నాను.
హాఫ్ కప్
ఈ బటర్ వేసుకోవడం వల్ల మనకి కప్ కేక్స్ చాలా బాగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో ఇక్కడ నేను బటర్ని మెల్ట్ చేసి తీసుకున్నాను మెజర్మెంట్ కోసం. మీరు డైరెక్ట్గా అలాగే అయినా కానీ తీసుకోవచ్చు అనమాట. సో మనం బటర్ కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా బీట్ చేసుకోవాలి. మనం బీట్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి బీట్ చేసుకోవాలన్నమాట. అంటే స్పీడ్ అనేది 1 2 అని ఉంటుంది కదా, సో అలాగా మనము ఫస్ట్ స్పీడు అట్లాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బటర్ కూడా బాగా బీట్ అయ్యేంత వరకు బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పౌడరు, అది కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా బీట్ చేసుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి వేసాము అంటే మనకి సరిగా బీట్ అవ్వదన్నమాట. అందుకే
కొంచెం కొంచెంగా వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకునేటప్పుడు మనకి చాలా థిక్గా కొంచెం గట్టిగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు హాఫ్ కప్పు పాలు తీసుకొని పాలు కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బీటర్ స్పీడ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగ బీట్ చేసుకోవాలన్నమాట. సో ఇలాగా పౌడర్ వేసుకున్నప్పుడు మనము ఫస్ట్ అంటే బీటరు స్పీడ్ 1లో ఉండాలి. ఈ విధంగా మొత్తం అంతా బాగా బీట్ చేసుకున్న తర్వాత వెనిలా ఎసెన్స్ 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. సో వెనిలా ఎసెన్స్ మనకి మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుందన్నమాట. ఈ విధంగా వెనిలా ఎసెన్స్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను టూటీ ఫ్రూటీ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. మీకు టూటీ ఫ్రూటీ వద్దు అనుకుంటే డైరెక్ట్గా ఈ కేక్ బ్యాటర్ని కప్స్లోకి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టూటీ ఫ్రూటీ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుతున్నాను అనమాట. సో చూసారు కదా, మనకి కేక్ బ్యాటర్ అయితే చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ని మనం కప్స్లోకి వేసుకొని మనము స్టవ్ పైన నేను ఆల్రెడీ ఒక పాత్ర అయితే పెట్టేశానండి. అది ముందుగానే ఒక 15 మినిట్స్ ముందే ప్రీ హీట్ అనేది చేసుకోవాలన్నమాట. సో నేను కేక్ బ్యాటర్ రెడీ చేసుకోవడానికి ముందుగానే ఆ పాత్ర అనేది పెట్టేశాను. సో అది ఆల్రెడీ 15 మినిట్స్ ప్రీ హీట్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం ఈ బ్యాటర్ని కప్స్లోకి వేసుకొని ఈ కప్స్ని తీసి ఆ పాత్రలో పెట్టేసి లిడ్ క్లోజ్ చేసేసి ఒక 30 మినిట్స్ కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టాము అంటే స్టవ్ని మనకి కప్ కేక్స్ అనేది రెడీ అయిపోతుందన్నమాట. నేను చెప్పాను కదా ఇందాక, నార్మల్ కప్ కేక్స్ యూస్ చేసే కప్స్ కనుక యూస్ చేసాము అంటే 21 వస్తుందన్నమాట. నా దగ్గర నార్మల్గా కప్ కేక్స్కి యూస్ చేసే కప్స్ అయితే లేవు. ఇంట్లో ఈ టీ కప్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ టీ కప్స్లోకి అయితే నేను రెడీ చేసుకున్న ఈ కేక్ బ్యాటర్ని అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఇలాగా కప్స్లోకి ఈ కేక్ బ్యాటర్ని వేసుకున్న తర్వాత నేను ఇక్కడ స్టవ్ పైన అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఇక్కడ అన్ని కప్స్లోకి వేసేసుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత నాకు 16 కప్ కేక్స్ ఏమో వచ్చాయి. సో చూసారు కదా, ఇక్కడ ఆల్రెడీ ప్రీ హీట్ అయితే చేసుకున్నాను. ఇలాగ పెద్దదైతే తీసుకున్నాను అనమాట, బిర్యానీ పాత్ర ఉంటే. ఇలాగ ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మధ్యలో స్టాండ్ కూడా పెట్టాను. సో స్టాండ్ పెట్టుకోవడం వల్ల మనకి కేకు కింద అంటే కప్ కేక్స్ కింద మనకి అడుగు అంటకుండా ఉంటుందన్నమాట. దానివల్ల ఇలాగ స్టాండ్ పెట్టుకొని స్టాండ్ పైన నేను కప్ కేక్స్ అనేవి పెడుతున్నాను. సో కొన్ని కొన్నిగా మనకి ఎన్నైతే సరిపోతాయో అన్ని కప్ కేక్స్ పెట్టుకొని ఇలాగా మూత పెట్టేసి మళ్ళీ దానిపైన ఏదైనా బరువైన వస్తువు పెట్టాలన్నమాట. అందులో ఉన్న ఆవిరి బయటికి రాకుండా ఇలాగ పెట్టేసి ఒక 30 మినిట్స్ కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టాము అంటే మనకి ఇక్కడ కప్ కేక్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇలాగా ఒకసారి మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలన్నమాట, కప్ కేక్స్ రెడీ అయిపోయాయా లేదా అని చెప్పేసి. సో నేను ఇక్కడ ఒకసారి చెక్ చేస్తున్నాను. సో ఇంకా ఒక 10 మినిట్స్ అయితే మనకి కప్ కేక్స్ అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇలాగా టూత్ పిక్ మనం లోపలికి గుచ్చినప్పుడు మనకి కేక్ బ్యాటర్ అనేది అంటకుండా వచ్చింది అంటే కప్ కేక్స్ రెడీ అయిపోయినట్టు. ఈలోగా మనము కప్ కేక్స్ పైన ఐసింగ్ అయితే రెడీ చేసుకుందాము. దీనికోసం నేను అమూల్ ఫ్రెష్ క్రీమ్ అయితే తీసుకున్నానండి. సో దీన్ని మనం ఇప్పుడు కట్ చేసి ఈ బౌల్లోకి వేసుకొని మనం దీన్ని కూడా బాగా మంచిగా థిక్గా అయ్యేటట్టు బీట్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇది 250 గ్రామ్స్ది 2 అయితే తీసుకున్నాను. సో ఇందులో కూడా నాకు కొంచెం అయితే మిగిలిపోయింది ఫ్రెష్ క్రీము బీట్ చేసుకున్న తర్వాత. దీన్ని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఐస్ క్రీమ్ అయినా చేసుకోవచ్చు అనమాట. సో ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది కూడా నేను నెక్స్ట్ రాబోయే వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. ఇప్పుడైతే మనం ఈ కప్ కేక్స్కి ఫ్రెష్ క్రీమ్తో మనము ఐసింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది ఇక్కడ క్లియర్గా చూపించేస్తాను, చూడండి. ఇలాగా 2 ప్యాకెట్స్ కట్ చేసి ఈ ఫ్రెష్ క్రీమ్ని బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు బీటర్ని స్పీడ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బీటర్ని స్పీడ్ 1లో పెట్టి నేను ఇక్కడ బీట్ చేస్తున్నాను. ఇలాగా ఒక 1 మినిట్ 2 మినిట్స్ అట్లా బీట్ చేసిన తర్వాత స్పీడ్ అనేది మనం పెంచుకుంటూ వెళ్ళాలి. ఇలాగా బీట్ చేసుకునేటప్పుడే మనం షుగర్ పౌడర్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటూ బీట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను షుగర్ పౌడరు 1 కప్ అయితే తీసుకున్నాను. సో దీన్ని కూడా మనం ఇలాగా జల్లించి అయితే తీసుకోవాలి, ఉండలు లేకుండా జల్లించి తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఉండలు అనేది ఉంది, ఇలా లేకుండా జల్లించి తీసుకోవాలి. 1 కప్ షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మనం దీన్ని బీట్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇందాక చెప్పాను కదా, స్పీడ్ని మనము అడ్జస్ట్ చేసుకుంటూ బీట్ చేసుకోవాలి అని చెప్పి. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే నాకు హెల్ప్ చేస్తున్నారనమాట బీట్ చేయడానికి. నేను ఈలోగా మళ్ళీ ఒకసారి కప్ కేక్స్ మనకి రెడీ అయిపోయాయా లేదా అనేసి ఇక్కడ చెక్ చేస్తున్నాను అనమాట. సో చూస్తుంటే మనకి రెడీ అయిపోయినట్టే అనిపిస్తుంది, కానీ ఎందుకైనా మంచిది టూత్ పిక్తో ఇక్కడ చెక్ చేసే తీసుకున్నాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, టూత్ పిక్ అయితే గుచ్చి చూస్తున్నాను, అసలు టూత్ పిక్కి అంటుకోలేదనమాట. ఇంకా కప్ కేక్స్ మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని తీసేసి ఇంకా మిగిలిన కప్స్లో బ్యాటర్ ఉంది కదా, సో ఆ కప్స్ని ఇందులో పెట్టేసాము అంటే ఇంకొక 30 మినిట్స్లో మనకి మిగతా కప్ కేక్స్ కూడా రెడీ అయిపోతాయి అన్నమాట.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇంకా స్పూన్ కూడా చెక్ చేశాను. ఎందుకంటే ఇందాక టూత్పిక్తో గుచ్చి చూసాం కదా, అయినా కానీ ఒకసారి మళ్ళీ స్పూన్తో కూడా చెక్ చేసి ఇక్కడ కప్ కేక్స్ అనేవి తీస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయి అని చెప్పేసి. సో ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసి మిగిలిన కప్ కేక్స్ని కూడా ఇందులో పెట్టేసి లిడ్ని క్లోజ్ చేసేసి మళ్ళీ ఒక 30 మినిట్స్ కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టాము అంటే మనకి మిగతా కప్ కేక్స్ కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. సో చూసారు కదండి, నేను కప్ కేక్స్ చూసేలోగా ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇక్కడ ఐసింగ్కి రెడీ చేసేసారనమాట. ఇలాగా మనం క్రీమ్ తీసుకొని పైనుంచి ఇలాగ పెట్టాము అంటే ఆ క్రీమ్ అనేది కిందకి పడకూడదు. ఇలాగ స్టిక్కీగా ఉండింది అంటే మనకి క్రీమ్ రెడీ అయినట్టు. లేదు కిందకి పడిపోతుంది అంటే ఇంకా కొంతసేపు బీట్ చేసుకోవాలన్నమాట. కప్ కేక్స్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ ఐసింగ్ క్రీమ్తో ఇక్కడ మనము డెకరేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. మనకి ఇందాక మనం క్రీమ్ రెడీ చేసుకున్నాం కదా, సో అప్పుడు రెడీ చేసుకున్న వెంటనే మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఇక్కడ కప్ కేక్స్ అన్నీ రెడీ అయిన తర్వాత మనం ఈ క్రీమ్ అనేది తీసి బయట పెట్టుకొని యూజ్ చేసుకోవాలన్నమాట. మా హస్బెండ్ తెలియకుండా అది బయటే పెట్టేశారు. నేను చెప్పాను ఫ్రిడ్జ్లో పెట్టమని, కానీ ఆయన మర్చిపోయారనమాట ఫ్రిడ్జ్లో పెట్టకుండా. సో అందుకే మనకి కొంచెం ఇక్కడ ఐసింగ్ అనేది కొంచెం లిక్విడ్ లాగా కనిపిస్తుంది. అందుకే ఒక 5 కప్ కేక్స్కి మాత్రం ఇలాగ డెకరేషన్ చేసి ఆ క్రీమ్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. మిగతా కప్ కేక్స్కి తర్వాత డెకరేషన్ చేసుకుందాము అని చెప్పి జస్ట్ మీకు ఒక ఐడియా కోసం ఇలాగా డెకరేషన్ అయితే చేసి చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మనకి బయట బేకరీలో దొరికే కప్ కేక్స్ లాగా వచ్చిందనమాట. ఇక్కడ ఒకటి కట్ చేసి కూడా చూపిస్తాను చూడండి. సో చూసారు కదండి, మనకి చాలా అంటే చాలా మంచిగా బేక్ అయ్యాయి అన్నమాట కప్ కేక్స్ కూడా. మనకి ఓవెనే ఉండాల్సిన అవసరం లేదు, ఇలాగా స్టవ్ పైన అయినా కానీ చాలా అంటే చాలా స్పంజీగా మనకి కప్ కేక్స్ అనేవి రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇలాగా ప్రెస్ చేసినప్పుడు అది కిందకి వెళ్ళి మళ్ళీ పైకి వచ్చేయాలన్నమాట. ప్రెస్ చేసినప్పుడు అలాగే కిందకే ఉంటే మనకి కప్ కేక్స్ సరిగా బేక్ అవ్వలేదు అని అర్థము. ఇలాగ మనం ప్రెస్ చేసినా కానీ అది మళ్ళీ పైకి వచ్చింది అంటే కప్ కేక్స్ చాలా మంచిగా బేక్ అయ్యాయి అని అర్థము.
సో చూసారు కదండి, సింపుల్గా ఈజీగా ఓవెన్ లేకుండా ఇంట్లో బేకరీ స్టైల్లో కప్ కేక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది తప్పకుండా మీ అందరూ కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching my video. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye.